శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. మార్గశిర లక్ష్మీవారం ఈరోజు అందరూ పూజా హడావిడిలో ఉంటారు అనుకుంటున్నాను. మాకు ఈరోజు పొద్దున్నే పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారు, వందే భారత్ వైజాగ్ వెళ్ళి వాళ్ళు వైజాగ్ వెళ్ళారు. అది హడావిడే. ఇది కాకుండా నేను సాయంత్రం మా మేనమామ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇంకా ఉంటారు రెండు రోజులు. అంటే ఈ ఊళ్ళోనే వాళ్ళ అమ్మగారు వాళ్ళది, మా అత్తయ్య వాళ్ళది ఇక్కడ ఉంటారు. ఇంకా కలుస్తారు మళ్ళీ రేపు అదిను వస్తారు. నేనంతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అసలు ఊపిరి తీసుకుంటూ ఖాళీ లేకుండా హడావిడి హడావిడి హడావిడి. మా మనవరాలు పాపం మా అమ్మ మన ఇద్దరం వీడియో చేద్దామా, ఫన్నీ వీడియో చేద్దామా అని అడిగింది. పాపం అది అడిగినందుకైనా అసలు కుదరలేదు. తర్వాత అందరూ మర్చిపోయాం ఆ విషయమే. అంతా హడావుడైపోయింది. పిల్లలు వెళ్ళిపోవడంతో, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవడంతో కాసేపు ఇదిగా అనిపించింది. అది మామూలే కదా, మళ్ళీ నేను నా పూజ హడావిడి, సరే ఇంకా ఏం చేస్తాం అనుకున్నాను. పోలే అందరూ కలిసారు. ఈ వీళ్ళు వస్తే ఈ మధ్య వాళ్ళు రా వాళ్ళు రావడం కుదరడం లేదు, వాళ్ళు వస్తే వీళ్ళు కుదరట్లేదు. అందరూ మాట పిల్లలందరూ కలిశారు. వాళ్ళు కూడా నిన్నంతా సరదాగా ఎంజాయ్ చేశారు. దాంతో నాకు కూడా సంతోషంగా అనిపించింది. అందరూ క కలిస్తేనే కదా బాగుంటుంది, ఎక్కువ హడావిడిగా ఉంటుంది. అది అంటే మా పెద్దబ్బాయి వాళ్ళకి పిల్ల స్కూలు ఉంది కదా, వాళ్ళకి పాప ఉంది. అది దాని స్కూల్ సెకండ్ క్లాస్ చదువుతుంది. అది దానికి స్కూలు అది కుదరక వాళ్ళు ఒక్కొక్కసారి రారు. వీళ్ళు ఇంకా చిన్నవాళ్ళు, పిల్లలు లేరు. అందుకని వీళ్ళు కొంచెం వైజాగ్ నుంచి ఆఫెన్గా వస్తూ ఉంటారు. అదండి సంగతి. మీరేం చేస్తున్నారు? ఆ మధ్య ఒకసారి ఒక విషయం చెప్పాను కదా, అదే సినిమా తొక్కిసలాట్లో పుష్ప సినిమాకి ఆవిడ రేవతి అన్న ఆవిడ పోయారు. ఆ పిల్లాడు నేను తప్పు న్యూస్ ఛానల్లో చూసి ఆ పిల్లాడు క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు కానీ పోయాడు అన్నట్టు చెప్పాను. కానీ పాప అబ్బాయి ఉన్నాడు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, కొంచెం క్రిటికల్గా ఉంది కానీ రికవర్ అయ్యే అయ్యే ఇది కూడా ఉందన్నారు. మొదట అన్నట్టుగా పాతిక లక్షలు కాకుండా రెండు కోట్ల సాయం చేశారట నిన్న. ఆ పిల్ల ట్రీట్మెంట్ అన్నీ కూడా చూసుకుంటామని చెప్పారు సినిమా వాళ్ళు. Okay, well and good. కానీ ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా ఏం చేసినా ప్రాణాన్ని తీసుకురాలేరు కదండి, పిల్లలకి తల్లిని తీసుకురాలేరు కదా. దీని మీద బాధ్యత నెపం ఎవరి మీద వేసినా పోలీసు వైఫల్యమా, హీరో వచ్చి అందరినీ విష్ చేయడమా ఏంటి, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎవరు ఇప్పుడు హెల్మెట్లు పెట్టుకోమని చెప్తారు. అదేదో గవర్నమెంట్కి ఉద్ధరింపుగా చాలామంది హెల్మెట్లు పెట్టుకోరు. ఎందుకు మా ఇంట్లోనే ఈయన అది ఎప్పుడైనా బండి మీద వెళ్తే హెల్మెట్ పెట్టుకోండి పెట్టుకోండి అన్నా పెట్టుకోరు. అయితే అదేదో బరువుగా ఉంటుంది, ఇలా అంటారు అలా అంటారు ఏదో చెప్తారు. ఇవన్నీ మన జాగ్రత్త కోసమే చెప్పేది కదా. గవర్నమెంట్కి ఏంటి, ప్రజల జాగ్రత్త కోసమే చెప్తుంది. అలాగే ఈ ఫస్ట్ సినిమాలకి అంత పైగా పెద్ద హీరోలకి చాలా క్రౌడ్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటారు, ఇవన్నీ తెలుసుకుని కూడా పైగా ఇద్దరు చిన్నపిల్లలతో వాళ్ళు బాధలో ఉన్నా ఆవిడ పోయినా వాళ్ళు ఏమైనా అనుకున్నా వాళ్ళ మీద అభిమానం కొద్దీ నేను చెప్తున్నాను. ప్రా పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకురాలేరు కదా, ఆ చంటి పిల్లలకి తల్లిని ఎవరు తీసుకురాలేరు కదా. తండ్రి ఎంత బాగా చూసుకున్నా తల్లి సాటి రాదు. ఏనుగంత తండ్రి కన్నా ఎలకంత తల్లి మేలని సామెత. తల్లి సాటి రారు కదా ఎవరును. ఇంకా చిన్నపిల్లలు అంతా ఎదగవలసిన వయసు. ఎవరు ఏం డబ్బు ఇచ్చినా ఎవరేం ఓదార్పులు చేసినా నష్టం ఆ కుటుంబానికి జరిగింది. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏదో జరిగిపోయాక ఎవరి మీదో నెపం అది వేసి కన్నా మన జాగ్రత్తలో మనం ఉండి, చంటి పిల్లలు చిన్నపిల్లలు అది ఉన్నవాళ్ళు అలా ఫస్ట్ షోలు అలా ఫస్ట్ డేనే సినిమాకి వెళ్ళిపోవాలి అవి అనుకోవడం మానేయండి ఇకపైనైనా. ఆడవాళ్ళు అందరూ, ఆడపిల్లలు అందరూ యూత్ అయినా సరే ఏవో అన్నిట్లోనూ మేము సమానం, లేకపోతే పిల్లలకి హీరో ఇష్టం, వాళ్ళకి నచ్చ చెప్పుకోవాలి. రష్ ఉంటుందమ్మా మొదటి రోజు వెళ్దాం తప్పకుండా వెళ్దాం అని, ఆ హీరో అంటే ఎంత ఇష్టమైనా సరే. అందుకని ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటే మంచిదని నా ఉద్దేశం. దుర్ఘటన జరిగిపోయింది కుటుంబానికి, డబ్బు మనిషిని తేలేదు కదా. ఆ పిల్లలు ఎంత లోటు, అంత చిన్న పిల్లలకి తల్లి లేకపోవడం అనేది అంత లోటు. నేను ఇంత పెద్దదాన్నే మా అమ్మ లేనందుకు, అందరూ ఎనభై ఏళ్ళ పైన ఉన్నారు, ఎందుకు మా నాన్నగారే ఉన్నారు, అలా అమ్మ కూడా ఉండొచ్చు కదా, డెబ్భై నాలుగేళ్ళకి ఎందుకు అమ్మ పోవాలి అని రోజు అనుకుంటూనే ఉంటాను నేను. అందుకని తల్లి తల్లే, తల్లి ప్లేస్ని రిప్లేస్ చేయలేరు ఎవరును. అలాంటిది చిన్న పిల్లలు పాపం వాళ్ళ రోజులో ఎప్పటికయ్యి ఎప్పుడు సెటిల్ అయ్యాక ఇవన్నీను, తండ్రి ఎంత ప్రేమగా చూసుకున్నా తల్లి సాటి ఎవరు రారు. అందుకని ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండి వెళ్తే మగవాళ్ళు కుర్రాళ్ళు ఎవరో వెళ్తారు, వాళ్ళు ఎలా అయినా తప్పించుకోగలరు, ఏదైనా చేయగలరు. ఆడవాళ్ళు పిల్లలు వెళ్లకుండా ఉండాలని నా ఉద్దేశం, అదే నేను కోరుకుంటున్నాను అందరికీ. ఆ పైన ఇంకా మీ ఇష్టం, ఎవరు ఏం చేయలేరు మరి. అదే అండి సంగతి. తర్వాత చాలామంది నన్ను ఫోన్ నెంబర్లు అడిగితే మెయిల్ ఐడి ఇస్తానని చెప్పాను. తర్వాత మెయిల్ ఐడి ఇమ్మని అడిగారు. ఎవరెవరు అడిగారో నేను మర్చిపోయాను, కొన్ని పర్సనల్గా మాట్లాడాలని అదిను. ఈరోజైతే నేను మెయిల్ ఐడి ఇస్తాను. ఎవరు నన్ను పర్సనల్గా మాట్లాడాలని అనుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఈ వీడియో చూసి మీకు మెయిల్ ఐడి కావాలంటే నాకు మెసేజ్ చేస్తే నేను మీకు మెయిల్ ఐడి పంపిస్తాను.
అది విషయం. ఎందుకంటే నేను ఏమనుకోవద్దు, నేను ఎవరు నన్ను అడిగారో ఏంటో ఈ హడావుల్లోనూ వాటిల్లోనూ నాకు ప్రత్యేకించి గుర్తులేదు, పేరు గుర్తులేదు. అందుకని మరొక్కసారి మీరు అడిగితే కనుక నేను తప్పకుండా మెడ మెయిల్ ఐడి పెట్టడం జరుగుతుంది. ఇదండి సంగతి. మొన్న ఒకళ్ళు అయితే అడిగారు, నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. అంటే వాళ్ళని ఏదో బయట పెట్టడము అని కాదు, వాళ్ళ పేరు అది నేనేం మెన్షన్ చేయట్లేదు. ఆవిడ భర్త సొమ్ముతోనే అత్తగారు ఇల్లు కట్టుకుందిట, కొనిపించుకుందిట కొడుకు చేత. కానీ ఆ కొడుకు ఆ ఇంటికి కోడల్ని రానివద్దు, ఇదేమన్నా నీ పుట్టింటి సొమ్ము నుంచి తెచ్చుకుని ఇల్లా, నా కొడుకు నాకు కొనిపెట్టాడు అంటుంట. ఆవిడకు ఒంట్లో బాగున్నప్పుడు మళ్ళీ ఈవిడ దగ్గరికి వచ్చి చేయించుకుని పని చేయించుకుని మళ్ళీ కోలుకున్నాక తిరిగి వెళ్తుందిట. నా భర్త ఇంట్లో నాకు సంప, మీరు లాయర్ కదా, యాజ్ అ లాయర్గా అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు లేదా, నాకు లేదా, హక్కు లేదా అని అడిగింది ఆవిడ. ఎందుకు లేదండి, ఒక కొడుకు సంపా ఇదిలో తల్లికి ఉంటుంది, భార్యకి ఉంటుంది. కానీ మీరు మంచివారు కాబట్టి ఊరుకున్నారు. ఏ కోడలు కూడా అలా నా భర్త కట్టించిన ఇంట్లోకి తను వెళ్లకుండానూ ఉండదు, అత్తగారికే సర్వ హక్కులు అప్పగించి ఎవరూ ఊరుకోరు. అదేమీ కాదు, చట్ట ప్రకారం మీకు సమ ఎంత మీ భర్త సంపాదన మీద మీకు పూర్తి హక్కు ఉంది, మీరు ఆ ఇంటి మీద మీకు హక్కు లేకపోవడం అన్నది లేదు అన్నాను. మరి ఇంకా డీప్గా ఏమన్నా మరి వాళ్ళకి ఏమున్నాయో మనకు తెలీదు. ఆవిడైతే నన్ను అడిగిన ప్రశ్న అది, నాకు హక్కు ఉందా లేదా అని. ఉందని చెప్పాను. ఇంకా ఇలాంటి అత్తగారులు ఉన్నారా, బా కోడళ్ళని అంత వేరుగా అని నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది కొన్ని కొన్ని మంది చెప్పే సమస్యలు వింటుంటే. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కోడళ్ళకు సరెండర్ అయిపోయే ఉంటున్నారు, ఎందుకంటే కొడుకుల క్షేమం కోసం. ఎందుకంటే ఈ రోజున ఇవాళ రేపు ఆడపిల్లలు బాగా చదువుకుని వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళు ఉంటున్నారు. ఎప్పుడో పూర్వకాలంలాగా, పూర్వకాలం కూడా తెలివిగా ఉన్న కోడళ్ళకి డబ్బున్నా ఏ ఉన్నా ఏదో ఒక కారణం చూపించి కోడళ్ళని దెప్పడం అన్నది కొన్ని కుటుంబాల్లో, అన్ని కుటుంబాలు అని నేను చెప్పను, కొన్ని కుటుంబాల్లో చాలా ఆనవాయితీగా ఉంటూ ఉండేది. ఏదో పుల్ల విరుపు మాట, ఆ కోడల మనసు కష్టపడాలి అలా అన్నట్టే ఉండేవారు. అంత క్రితం ఇంకా రాచి రంపాన్ని పెట్టేసి వాళ్ళు ఇంటింటి చాకరీ చేయించి జాలి అది లేకుండా అలాగా ఉండేవారు. కానీ కాలక్రమేణా అన్ని పరిస్థితులతో పాటు ఈ అత్తగారులు కూడా మారారు, చక్కగా ఉంటున్నారు, ఫ్రెండ్లీగానే ఉంటున్నారు కోడళ్ళతో. అలాంటిది మరి ఇంకా కూడా అలాంటి అత్తగారు ఎక్కడుందా అని నాకు ఆశ్చర్యం వేసింది.
అది ఏమైనా ఎవరు అమాయకత్వంగా ఉంటే వాళ్ళు నష్టపోతారు, అది మాత్రం ఖాయం. మన అమాయకత్వమే. నేనైతే ఒక చోట చదివాను, అది అజ్ఞానం అనుకోండి, మనం ఏ పాపం చేయక్కర్లేదు, అంటే ఈ జన్మలో మనకి తెలిసి ఏ పాపం చేయక్కర్లేదు. మన అమాయకత్వము, మన అతి మంచితనము, మన మెతకతనము, మన అజ్ఞానము, ఇవన్నీ కూడా పాపాల కిందే వస్తాయటండి. పాపం అంటే అది ఈ జన్మ పాపం కాదు, పూర్వజన్మ కా పాపం. ఎందుకంటే దానివల్ల ఈ జన్మలో ఈ అజ్ఞానం వల్ల, ఈ అతి మంచితనం వల్ల, తెలివి తక్కువతనం వల్ల నష్టపోతాం కదా. ఆ నష్టం జరగడం కూడా మన పాపమే, కానీ అది పూర్వజన్మ పాపం అన్నమాట. మనకి పూర్వజన్మ పుణ్యం ఎక్కువగా ఉంటే తెలివైన వాళ్ళగా ఎంతో నష్టపోకుండా ఎంతో జ్ఞానంగా అలా ఉంటాం మనం. మనకు నష్టం జరుగుతూ మనలో మెతకతనం ఉండి అజ్ఞానం ఉంటే అది పాపమేట, అది పూర్వజన్మ పాపం అన్నమాట. అది పోవాలని ప్రార్థించుకుంటూ ఉండాలి. అందుకే ఎప్పుడు నేను అందరికీ చెప్తాను, సరస్వతీదేవిని ఎప్పుడు ప్రార్థించాలి మనం. జ్ఞానం ఈ తల్లి, మా అజ్ఞానాన్ని తొలగించు, మా పూర్వజన్మ పాపమే అజ్ఞానం, ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం ఇయ్యని. జ్ఞానం ఉంటే మనం చేసే పనులు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఆ సత్ఫలితాన్ని రావడం వల్ల మనం సుఖంగా ఉండగలుగుతాం జీవితంలో. ఇది విషయం అండి. అందుకని ఎప్పుడూ సరస్వతీదేవిని సదా రోజు ప్రార్థించాలి. కుటుంబంలో ఉన్న అందరికీ జ్ఞానం ఉండాలి. మనకొకరికి జ్ఞానం కాదు, మన పిల్లలో మన భర్త వాళ్ళు చేసే పనులు కూడా మన మీద ప్రభావం చూపిస్తాయి. అందుకని అందరూ జ్ఞానంగా ఉంటేనే కుటుంబంలో అందరికీ ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి. అందుకని జ్ఞానం అన్నది విద్యకనే కాదు, అన్ని విషయాల్లో మనం చేసే ప్రతి పనిలోనూ జ్ఞానం ఉండాలి. అందుకని జ్ఞానం కోసం ఆ సరస్వతీదేవిని నిత్యం ప్రార్థిస్తూ ఉండాలి. ఎప్పుడైతే జ్ఞానం ఉందో సుఖం, సంపద, సిరి, కీర్తి ప్రతిష్టలు, మనశ్శాంతి అన్నీ మనం వెంటే ఉంటాయి. అదంతా మన పుణ్యం అన్నమాట. అందుకు సరస్వతి అనుగ్రహం సంపూర్ణంగా మన మీద ఉండాలి. అందుకని ఆ తల్లిని మాత్రం రోజు వేడుకోవడం మానద్దు ఎవ్వరూను. పూజతో సంబంధం లేదు, మనం ఒక మన మనసులో తల్లి నీ అనుగ్రహాన్ని మాకు ఇయ్యి అని సదా ప్రార్థిస్తూ ఉండాలి సరస్వతీదేవిని. అది సంగతి అండి. ఈరోజు నేను చెప్పే విషయాలు ఇవి. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎవరికైతే ఏదైనా ప్రత్యేకమైన ప్రాబ్లం ఉందో, అంటే నా సలహా నేనేదో ఆర్చి తీర్చేస్తానని కాదు, నా సలహా మీరు ఎవరైనా ఏదైనా కోరుకుంటున్నారు, అడిగారు కాబట్టి కోరుకుంటే కనుక మెయిల్ ఐడి కావాలని ఎవరైతే అడుగుతారో వాళ్ళకి పంపడం జరుగుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.